హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నిన్న మనం చెప్పిన విధంగానే ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలోని అనేక చోట్ల వర్షాలు నమోదవటం జరిగింది. ముఖ్యంగా ఏపీ తెలంగాణ బోర్డర్తో పాటుగా తెలంగాణ రాష్ట్రంలోని ఉమ్మడి ఖమ్మం జిల్లా కానీ, నల్గొండ జిల్లా, అలాగే ఉత్తర తెలంగాణ జిల్లాల్లోని అనేక చోట్లయితే వర్షాలు నమోదవటం జరిగింది. అలాగే ఉమ్మడి కృష్ణా జిల్లా, అలాగే గుంటూరు జిల్లా, ఏపీ తెలంగాణ బోర్డర్తో పాటుగా రాయలసీమ జిల్లాల్లోని నల్లమల్ల అటవీ ప్రాంతానికి దగ్గరగా ఉన్న చాలా చోట్ల నిన్న మనం చెప్పిన విధంగానే వర్షాలు అయితే నమోదవటం జరిగింది. కొన్ని చోట్ల భారీ ఉరుములు కూడా నమోదవటం అయితే జరిగింది. ఇక ఈ రోజు ఎక్కడెక్కడ వర్షాలు పడే అవకాశం ఉందో ఒకసారి క్లియర్ కట్గా చూద్దాం. ఇక అంతకంటే ముందుగా ప్రస్తుతం అయితే ఏపీ తెలంగాణలో ఎండలు అయితే కొనసాగుతున్నాయి. ప్రస్తుతం అయితే వర్షాలు ఎక్కడా కూడా నమోదవటం లేదు. కానీ ఒక్కసారిగా సాయంత్రం ఒంటి గంట, మధ్యాహ్నం ఒంటి గంట ఆ సమయం నుంచి మెల్లిమెల్లిగా వాతావరణం మారి సాయంత్రానికి వర్షాలు జోరు కొన్ని చోట్ల పెరిగే అవకాశం అయితే ఉంది. ఆ వర్షాలు రాత్రి వరకు కూడా కొనసాగే అవకాశం అయితే ఎక్కువ ప్రాంతాల్లో ఏపీ తెలంగాణలో అయితే ఉన్నాయి. ముఖ్యంగా ఓవరాల్గా మాత్రం ఈ రోజు కూడా తెలంగాణ రాష్ట్రంలోని ఎక్కువ ప్రదేశాల్లో వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. నిన్నట్లాగే ఏపీ తెలంగాణ బార్డర్లోని ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. రాయలసీమలో మాత్రం అక్కడక్కడ మాత్రమే వర్షాలు జోరు చూసే అవకాశం అయితే ఉంది. ఇక ఈ రోజు నుంచి మెల్లిమెల్లిగా ఉత్తరాంధ్రలో కూడా వర్షాలు పెరిగే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాల్లో గత కొన్ని రోజులుగా వర్షాలు అయితే తక్కువగా ఉన్నాయి. కానీ ఈ రోజు నుంచి మెల్లిగా వర్షాలు పెరిగి వచ్చే వారానికి ఉత్తరాంధ్ర జిల్లాల్లో వర్షాలు అయితే పుంజుకునే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయి. ఇక ఓవరాల్గా మాత్రం ఈరోజు ఖమ్మం కానీ, భద్రాద్రి కొత్తగూడెం, మునుగు జిల్లా, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, జనగాం, మహబూబాబాద్తో పాటుగా హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, అలాగే నాగర్ కర్నూలు, వనపర్తి, జోగులాంబ, గద్వాల్ ఈ జిల్లాల్లో భారీ వర్షాలు అయితే చూసే అవకాశం అయితే అక్కడక్కడైతే ఉంది. అలాగే కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లాతో పాటుగా ముఖ్యంగా ఏపీ తెలంగాణ బార్డర్లో ఉన్న కృష్ణా, ఎన్టీఆర్, అలాగే ఏలూరు జిల్లా, అలాగే గుంటూరు, బాపట్ల, పల్నాడు ఈ జిల్లాల్లో కూడా అక్కడక్కడ భారీ వర్షాలను అయితే ఈరోజు చూసే ఛాన్స్ అయితే ఎక్కువగా ఉన్నాయి. అలాగే నారాయణపేట కానీ, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్ జిల్లా, మెదక్ జిల్లా, ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట, అలాగే కరీంనగర్, వరంగల్, హన్మకొండ ఈ జిల్లాలో అక్కడక్కడ కొన్ని వర్షాలు చూసే అవకాశం ఉంది. మోస్తరు వర్షాలు చూసే అవకాశం ఉంది. ఒకటి రెండు చోట్ల మాత్రమే భారీ వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. ఈరోజు కూడా ఎక్కువ వర్షాలు ఉమ్మడి ఖమ్మం జిల్లా కానీ, నల్గొండ జిల్లా, హైదరాబాద్ నగరంతో పాటుగా మహబూబ్ నగర్ జిల్లా, వరంగల్ జిల్లాల్లో ఎక్కువ ప్రాంతాల్లో వర్షాల్ని విస్తారంగా చూసే ఛాన్స్ అయితే ఎక్కువగా ఉంది. ఇక రాయలసీమ విషయానికి వస్తే కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లాలో అక్కడక్కడ భారీ వర్షాలు చూసే అవకాశం ఉంది. చిత్తూరు, తిరుపతి జిల్లా, అలాగే అన్నమయ్య, సత్యసాయి, కడప జిల్లా, అనంతపురం జిల్లాల్లో చెదురుమదురుగా మాత్రమే వర్షాలను అయితే చూసే అవకాశం అయితే ఉంది.
గత కొన్ని రోజులతో పోలిస్తే ఈ రోజు మాత్రం అక్కడక్కడ మాత్రమే వర్షాలు చూసే అవకాశం ఉంది. మధ్యాహ్నం సమయంలో కొంచెం ఎక్కువ ప్రాంతాల్లో ఎండలు కొంచెం ఎక్కువగా ఉండే అవకాశం అయితే ఉంది. నెల్లూరు, ప్రకాశం జిల్లాలో కూడా సేమ్ సీన్ ఉండే అవకాశం అయితే ఉంది. ఇక ఉత్తరాంధ్ర జిల్లాలతో పాటుగా గోదావరి జిల్లాలో ఈరోజు కొంచెం వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. కాకినాడ కానీ, కోనసీమ కానీ, తూర్పుగోదావరి, అలాగే పశ్చిమ గోదావరితో పాటుగా అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు ఈ జిల్లాలో అక్కడక్కడ చెదురుమదురుగా వర్షాలను ఈరోజు మోస్తరు వర్షాలు చూసే ఛాన్స్ అయితే ఎక్కువగా ఉంది. కాబట్టి ఈ జిల్లాల ప్రజలు కానీ రైతులు కానీ అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఓవరాల్గా మాత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉమ్మడి కర్నూలు జిల్లా కానీ, అలాగే ముఖ్యంగా ఇటు ఉమ్మడి కృష్ణా జిల్లా, అలాగే పశ్చిమ గోదావరి జిల్లాతో పాటుగా గుంటూరు జిల్లా, అలాగే విశాఖ, అలాగే శ్రీకాకుళం, విజయనగరం జిల్లాల్లో ఎక్కువ ప్రాంతాల్లో ఈరోజు వర్షాలు చూసే అవకాశం ఉంది. మిగిలిన ప్రాంతాల్లో అక్కడక్కడ మాత్రమే చెదురుమదురుగా వర్షాలను చూసే ఛాన్స్ అయితే ఎక్కువగా అయితే ఉంది. ఇది ఓవరాల్గా ఏపీ తెలంగాణలో ఈరోజు ఎక్కడెక్కడ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది అనే దాని గురించి clear cut update. Thank you అండి.